బతకనేర్చినవాడు. చంద్రవర్మ పాలించే రాజ్యంలో ఆయన సభామండపాన్ని ధర్మయ్య అనేవాడు కావలి కాసేవాడు. చంద్రవర్మ ఒకసారి అటుగా వచ్చి ధర్మయ్యతో, నీ ఒక్కడికి పని ఎక్కువై ఉంటుంది, మరొక భటుణ్ణి నీకు తోడుగా నియమిస్తాను అన్నాడు. అక్కర్లేదు ప్రభు అని ధర్మయ్య అనేలోపుగా రాజు కదిలి వెళ్ళిపోయాడు. ధర్మయ్య తనకు తోడు అవసరం లేదనుకోవడానికి కారణమున్నది. రాజదర్శనం కోరి వచ్చే వాళ్ల దగ్గర ధర్మయ్య లంచాలు బాగా రాబట్టేవాడు. డబ్బు ఇచ్చుకోలేని వాళ్ల నుంచి కాయో కోరో వసూలు చేసేవాడు. తనకు తోడుగా మరొకడు వస్తే వాడు లంచంలో భాగం అడగవచ్చు, లేదా తన మీద రాజుగారికి చెప్పవచ్చు. మర్నాడు ధర్మయ్యకు తోడుగా మరొక కాపలావాడు వచ్చాడు. రాజదర్శనం కోసం వచ్చేవాళ్లను ధర్మయ్య అవతలికి తీసుకుపోయి తన మామూలు వసూలు చేసుకున్నాడు. ఇది చూసి రెండో భటుడు రాజుతో చెబుతానని ధర్మయ్యను బెదిరించాడు. ధర్మయ్య తన సంపాదనలో వాడికి వాటా ఇస్తానన్నాడు. వాడు ఒప్పుకోలేదు. వాడు నిజాయితీపరుడు. అదీకాక ధర్మయ్య లంచాలు గుంజుతున్నాడని పసిగట్టే రాజు వాణ్ణి అదనంగా నియమించాడు. తన తోటి భటుడు తనతో సహకరించడని రూఢి చేసుకుని ధర్మయ్య రాజదర్శనం చేసుకోవడానికి వచ్చేవారితో, చూడండి ధర్మప్రభువులు, నేను మీ దగ్గర లంచం పట్టినట్టు వీడు రాజుగారితో చెబుతాడట. అతనే మిమ్మల్ని లంచం అడిగినట్టు నేను ఫిర్యాదు చేస్తాను, మీరు సాక్ష్యం ఉంటారు కదా అన్నాడు. ధర్మయ్య అక్కడ ఇరవై సంవత్సరాలుగా పాతుకుపోయిన మనిషి. పైగా డబ్బు తిన్నప్పటికీ అందరి పనులు ఏదో రకంగా సానుకూలపరిచేవాడు. అతను ఆ స్థానంలో లేకపోతే తమ అవసరాలు తెలిసి తమ పనులు చేసి పెట్టేవాడు దొరక్కపోవచ్చు. ఈ ఉద్దేశంతో ఆ వచ్చిన వాళ్ళు ధర్మయ్య పక్షాన సాక్ష్యం చెబుతామన్నారు. దాంతో రెండో భటుడి ఆట కట్టింది. పైపెచ్చు ధర్మయ్య అతని మీద రాజుతో ఫిర్యాదు చేయకుండా ఉండటానికి ఆ రెండో భటుడు తన జీతంలో ఐదో వంతు ధర్మయ్యకు ఇచ్చుకోవలసి వచ్చింది. రెండు నెలలు గడిచాయి. తన భర్త పూర్తి జీతం ఇంట్లో ఇవ్వడం లేదంటూ రెండో భటుడి భార్య రాజుతో విన్నవించుకున్నది. రాజు విచారించి అసలు సంగతి తెలుసుకుని ధర్మయ్యను దివాణంలో గంటలు కొట్టే పనికి మార్చాడు. రాజుగారి కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగస్తులను ధర్మయ్య కలిసి కార్యాలయాలలో వాళ్ళు పనిచేసే కాలం త్వరగా గడిచేటట్టు చేస్తానని, అందుకుగాను తనకు కొంత లాభం కలిగించమని అన్నాడు. పనిభారం ఎక్కువగా ఉన్న ఉద్యోగులు చాలామంది అందుకు ఒప్పుకున్నారు. వాళ్లే మిగిలిన వారి చేత కూడా ఒప్పించారు. అది మొదలు ఉద్యోగులు కార్యాలయం పని పూర్తి చేసేటప్పటికి ఇంకా చాలా పొద్దు ఉండసాగింది.
నెలలు గడుస్తున్నాయి. ధర్మయ్య క్రమంగా కుబేరుడవుతున్నాడు. అతను నగరం మధ్యలో చక్కని స్థలం కొని అందులో పెద్ద భవనం కట్టించుకున్నాడు. ఒకనాడు చంద్రవర్మతో ఆయన భార్య పగలు చాలా త్వరగా గడుస్తున్నదని, సాయంకాలాలు ఎంతకీ గడవడం లేదని, తనకిదంతా అయోమయంగా ఉన్నదని అన్నది. చంద్రవర్మకు కూడా లీలగా అలాంటి అనుమానమే కలిగి ఉండటం చేత అతను మర్నాడు తన అంతఃపురంలోని ఇసుక గడియారం వద్ద కాపు వేసుకుని కూర్చున్నాడు. కార్యాలయాలలో పని ప్రారంభించేదాకా ధర్మయ్య కొట్టే గంటలు గడియారం చూపే కాలం ప్రకారమే ఉన్నాయి. కానీ ఆ తర్వాత ఇసుక గడియారంలో గంట పూర్తి కాకుండానే ధర్మయ్య గంట కొడుతూ వచ్చాడు. సాయంకాలం కార్యాలయాలలో పని అయిపోయే వేళకు ఒక గంట తేడా వచ్చింది. అంటే కార్యాలయాల పని ముగించవలసిన దానికి ఒక గంట ముందుగానే ముగుస్తున్నదన్నమాట. చంద్రవర్మ ధర్మయ్యను సభకు రప్పించి విచారణ జరిపి అతను ఉద్యోగస్తుల నుంచి లంచాలు వసూలు చేసినట్టు రుజువు చేశాడు. అయితే ఎన్నో ఏళ్లుగా కొలువు చేస్తున్న ధర్మయ్యను నిరుద్యోగి చేయటం రాజుకు సమ్మతం కాలేదు. అతన్ని ఎవరైనా కఠినుడైన అధికారి వద్ద ఉద్యోగానికి వేస్తే అతని ఆట కట్టవుతుందనుకున్నాడు రాజు. చంద్రవర్మ వద్ద ఉండే సైన్యాధికారి కర్కోటకుడని ప్రతీతి. ఆయనకు సేవకుడుగా ధర్మయ్య నియమించబడ్డాడు. ఈ కొత్త ఉద్యోగంలో ధర్మయ్య నిజాయితీగానే ఉంటూ తన పనులు జాగ్రత్తగా చేసుకుపోయాడు. ఒకనాడు సాయంత్రం ధర్మయ్య తోటలో మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. తోటవైపు ఉన్న గదిలో సైన్యాధికారి ఆయన భార్య ఏదో మాట్లాడుకుంటున్నారు. మామూలు సంభాషణ చప్పున కీచులాటగా మారింది. ధర్మయ్య చప్పున కిటికీ పక్కన చేరి ఆలకించాడు. సైన్యాధికారి బయట పులి అయినా ఇంట్లో భార్య దగ్గర పిల్లి. ఆయన భార్య కోపం పట్టలేక చప్పున చేతికి దొరికిన వస్తువు తీసుకుని తన భర్తను కొట్టింది. సైన్యాధికారి ఎవరైనా చూశారేమోనని అటూ ఇటూ చూసేసరికి కిటికీలో నుంచి ధర్మయ్య తొంగి చూడటం కనిపించింది. ఆయనకు తల కొట్టేసినట్టు అయ్యింది. ఆయన భార్యను ఏమీ అనలేక తోటలోకి వచ్చి ధర్మయ్యను చీవాట్లు పెట్టాలని చూశాడు. అయితే ధర్మయ్య చిరాకు పడుతూ, చాలండి ధర్మప్రభువులు, ఎంత ప్రేమ ఉంటే మటుకు భార్య చేత కొట్టించుకుంటారా? ఈ సంగతి రాచనగరులో తెలిస్తే మీకు ఎంత నామర్ద అన్నాడు. సైన్యాధికారికి మాట చురుక్కున తగిలింది. ఈ విషయం ఎక్కడా చెప్పవద్దని ఆయన ధర్మయ్యను బతిమాలాడు. అభ్యంతరం లేదు బాబు, కాని మహారాజు గారు నన్ను పిలిచి, ఎరా సైన్యాధికారి గారి ఇల్లు నీకు ఎలా ఉంది అని అడిగితే నిజం దాచకూడదు కదండి అన్నాడు ధర్మయ్య.
సైన్యాధికారి ధర్మయ్యకు లంచం ఇయ్యక తప్పలేదు. అడపాదడపా ధర్మయ్య సైన్యాధికారి భార్య వద్ద కూడా లంచాలు పుచ్చుకునేవాడు. పులిలాంటి సైన్యాధికారి ఆయన భార్య ధర్మయ్య దగ్గర పిల్లుల్లాగా అయిపోయినట్టు ఇతర నౌకర్ల ద్వారా పుకారు బయలుదేరి ఆ నోట ఈ నోట రాజు దాకా వెళ్ళింది. రాజు ఆశ్చర్యపడి ధర్మయ్యను రప్పించి సంగతి తెలుసుకుని రహస్య సంభాషణలు విన్నందుకు, ఒక అధికారిని పీడించినందుకు ధర్మయ్యను పనిలో నుంచి తొలగించాడు. అప్పటికే బాగా సంపాదించి ఉండటం చేత ధర్మయ్య ఉద్యోగం పోయినందుకు విచారించలేదు. పైపెచ్చు అతను నిరుద్యోగులుగా ఉన్న నలుగురు యువకులను చేరదీసి కొద్దిపాటి జీతాల మీద వాళ్లకు తానే ఉద్యోగం ఇచ్చాడు. వాళ్ల పనేమంటే నలుగురు నాలుగు పేటలు తిరిగి తమకు వింతగా తోచిన సంఘటనలను, మనుషులను గురించి తమ వద్ద ఉన్న పుస్తకాలలో రాసుకుని వాటిని రాత్రివేళ ధర్మయ్యకు చూపించాలి. వాళ్ళు రాసిన విషయాలను ప్రాధాన్యతను బట్టి ధర్మయ్య తన చిట్టా పుస్తకంలో రాసుకునేవాడు. అతని చిట్టా పుస్తకం లోకోక్తి అయిపోయింది. ఎవరికీ తెలియని విషయాలను గురించి ధర్మయ్య చిట్టా పుస్తకంలో దొరకవచ్చు అని ప్రజలు అనేవారు. ఆ ఏడాది దసరా ఉత్సవాలు నగరంలో వైభవంగా జరిగాయి. వాటిని చూడటానికి ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చారు. దూర ప్రాంతపు రాజులు కూడా వచ్చి ఉత్సవాలలో పాల్గొని చంద్రవర్మకు అనేక లక్షలు విలువ చేసే వజ్రపు ఉంగరాన్ని బహూకరించారు. పదో రోజున దసరా ఉత్సవాలు ముగిశాయి. ఉత్సవాల సందడిలో చంద్రవర్మ తన వజ్రపు ఉంగరాన్ని ఎక్కడో పారేసుకున్నాడు. దానికోసం భటులు, రాజోద్యోగులు వెతికి వేసారిపోయి ఉంగరం జాడ ధర్మయ్య చిట్టాలోనే దొరకాలి అన్నారు. కాలక్షేపం కోసం రాజు ధర్మయ్యను చిట్టా పుస్తకంతో సహా తన వద్దకు పిలిపించుకున్నాడు. పదోనాటి ఉత్సవాలలో విశేషాలేమైనా ఉన్నాయా అని రాజు ధర్మయ్యను అడిగాడు. ధర్మయ్య తన చిట్టా తెరిచి దక్షిణపు వీధిలో ఒక చెట్టుకు పట్టపుటేనుగు కట్టివేసి ఉన్నది. మావటివాడు తొందరగా తన ఇంటికేసి పరిగెడుతున్నాడు అని చదివాడు. రాజు ఆ వార్త తెలిపిన యువకుణ్ణి పిలిపించమని ధర్మయ్యను అడిగాడు. ఆ యువకుడు వచ్చి రాజుగారి మావటి వాళ్ళందరిలోనూ తాను చూసిన వాణ్ణి గుర్తుపట్టాడు. పట్టపుటేనుగును నడివీధిలో కట్టి ఇంటికెందుకు వెళ్ళావు అని రాజు మావటివాణ్ణి అడిగాడు. ఇంటికి అవసరంగా వెళ్ళవలసి వచ్చింది మహారాజా. ఆ రోజు మార్గమధ్యంలో ఏనుగు దిగి కాలినడకన ఉత్సవ జనంలోకి వెళ్ళారు మీరు. నా తప్పు కాయండి అన్నాడు మావటివాడు దేనంగా. యువకుడు రాజుతో, నిన్న ఈ మావటివాణ్ణి వాడి భార్య పట్టుచీర కొనమని ముత్యాలహారం చేయించమని అడగటం విన్నాను. అది కూడా చిట్టాలో ఉంటుంది చూడండి అన్నాడు. చిట్టాలో అది ఉన్నది. నీకు అంత డబ్బు ఎలా వచ్చిందో చెబుతావా, ఉరి తీయించమన్నావా అన్నాడు రాజు మావటితో.
ఆ మావటి గడగడలాడుతూ రాజు ఆ రోజు పట్టపుటేనుగును దిగే తొందరలో ఉంగరం జారిపోయిందని, దాన్ని చప్పున తాను తీసుకున్నానని, దాన్ని తెగనమ్మి తనకు ఖర్చు పెట్టమని తన భార్య అంటున్నదని బయటపెట్టాడు. రాజుకు ఉంగరం దొరికింది. ధర్మయ్యను అతని కుర్రవాళ్లను ఎలా ఉపయోగించాలో కూడా రాజుకు తెలిసింది. వాళ్లను ఆయన గూఢచారులుగా నియమించి వాళ్లకు మంత్రి జీతంతో సమమైన జీతం ఇచ్చాడు. రాజులు గూఢచారులను నియమించటం అప్పటి నుంచే ఆరంభమయ్యింది. కథ సమాప్తం. అమ్మాయి పెళ్ళి. మంగయ్య మంగమ్మ అనే దంపతులకు పెళ్ళీడు వచ్చిన కూతురున్నది. మంగమ్మ బుద్ధి మంచిది కాదు. మంగయ్య స్వతహాగా సాధువే కాని పెళ్ళాం నోటికి దడిసి ఆమె ఆడించినట్టు ఆడేవాడు. పిల్ల పెళ్లికి డబ్బు కూడబెట్టమని మంగమ్మ తన భర్తను ఏనాటి నుంచో పోరుతున్నది. కాని ఆ ఒక్క పని మంగయ్యకు సాధ్యం కాలేదు. ఒకనాడు వాళ్ళ అమ్మాయి తన స్నేహితురాలి పెళ్లికని మరో ఊరు వెళ్ళింది. ఆ రోజు మధ్యాహ్నం మంగమ్మ తన మొగుడితో, ఎలాగైనా మరో మాసంలోగా అమ్మాయి పెళ్లి చేసి తీరాలి, దాని తోటి వాళ్ళందరి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, నీకేమో చేమ కుట్టినట్టయినా లేదు, అన్నింటికీ నేనే ఎలా చచ్చేది అంటూ సాధింపుకు దిగింది. నేను మాత్రం ఏం చేసేది, నా సంపాదన ముప్పోటలా తిండికే సరిపోతుండే. పోని నీకు మీ వాళ్ళు పెట్టిన నగలున్నాయి కదా, వాటిని అమ్మేసి అమ్మాయి పెళ్లి జరిపించేద్దాం. ముసలిముండవు, నీకింకా సింగారాలేమిటి అన్నాడు మంగయ్య. ఆ మాటకు మంగమ్మ మూతి ముడుచుకున్నది. ఆమెకు అంతులేని నగల పిచ్చి. ఆమె ఒక్క క్షణం ఆలోచించి, ఒక పని చేద్దాం, పొరుగింటి కామాక్షమ్మ ఒంటి మీద మన పిల్ల పెళ్లికి సరిపోగల నగలున్నాయి, అవెలాగైనా కాజేద్దాం, కామాక్షమ్మను బుట్టలో వేయటం కష్టమేమీ కాదు అన్నది. అందుకు మంగమ్మ వేసిన పథకం ఏమిటంటే, ఆ రాత్రి మంగయ్య తమ పెరట్లో ఉన్న పశువుల కొట్టంలో దాక్కుంటాడు. మంగయ్య ఊరికి వెళ్ళాడని చెప్పి మంగమ్మ కామాక్షమ్మను తోడు తెచ్చుకుంటుంది. ఒక రాత్రి వేళ మంగయ్య ఒంటి నిండా గొంగళి కప్పుకొని కత్తితో బెదిరించి ఆడవాళ్ల ఇద్దరి నగలు దోచుకుపోతాడు. ఆ తర్వాత పిల్ల పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోతుంది. మంగయ్యకు ఇదంతా చాలా అక్రమంగా తోచింది. కానీ పెళ్ళాన్ని కాదనలేక సరేనన్నాడు. ఆ సాయంత్రం మంగమ్మ కామాక్షమ్మ ఇంటికి వెళ్ళి, ఇంటి ఆయన ఊరికి వెళ్ళాడు, అమ్మాయి స్నేహితురాలి పెళ్లికి వెళ్ళింది కదా, బిక్కు బిక్కుమంటూ ఒక్కతెను కూర్చోలేను కామాక్షమ్మ, కాస్త రాత్రికి వచ్చి నాకు తోడుగా ఉందు అంది. అలాగేలే మంగమ్మ, దానికేం భాగ్యం, రాత్రికి తప్పకొస్తాను అన్నది కామాక్షమ్మ.
మంగమ్మ తన ఇంటికి తిరిగి వచ్చి చీకటి పడగానే భర్తకు భోజనం పెట్టి పశువుల కొట్టంలోకి పంపేసింది. తర్వాత ఆమె అతనికి కాపు కుర్రవాడి గొంగళి చూపించి, ఇది ఒళ్ళంతా కప్పుకో, కత్తి చూపించినప్పుడు కఠినంగా మాట్లాడు, ఇద్దరి నగలు వలుచుకుపోవడం మరవకు, గొంతు మార్చు అని మళ్ళీ మళ్ళీ హెచ్చరించింది. చీకటి పడ్డాక కామాక్షమ్మ వచ్చింది. కామాక్షమ్మ తన నగలు తీసివేసి వస్తుందేమోనని మంగమ్మ భయపడింది. కానీ అలా జరగలేదు. కామాక్షమ్మ నగలన్నీ ఒంటి మీదే ఉన్నాయి. ఆడవాళ్ళిద్దరూ కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నాక మంగమ్మ ఎదురు చూస్తున్నట్టుగా నిండా గొంగళి కప్పుకుని భయంకరంగా అరుస్తూ కత్తి చేత పట్టుకుని ఒక ఆకారం రానే వచ్చింది. మంగమ్మ కెవ్వుమని, బాబోయ్ దొంగాడు, మన నగలు కాజేయడు కదా అంటూ భయం నటించింది. అంతటితో ఆగక ఆమె తన నగలన్నీ తీసి ఇస్తూ, కామాక్షమ్మ బతికుంటే బలుసాకు తినవచ్చు, నీ నగలు కూడా తీసిచ్చెయ్యి అని కామాక్షమ్మతో అన్నది. ఇద్దరూ తమ నగలు తీసి ముసుగు మనిషికి ఇచ్చేశారు. ఆ మనిషి పెరట్లోకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఆడవాళ్లు మరి నిద్రపోలేదు. ఒకరినొకరు ఓదార్చుకుంటూ కూర్చున్నారు. వెలుగు రాగానే ఈ విషయం నలుగురికి చెబుతానని కామాక్షమ్మ వెళ్ళిపోయింది. మంగమ్మ చప్పున పెరట్లోకి వచ్చి పాకలో భర్తను తట్టి లేపింది. మంగయ్య కళ్ళు నలుముకుంటూ లేచి, అప్పుడే కామాక్షమ్మ వచ్చిందా అన్నాడు పెద్దగా ఆవలిస్తూ. మంగమ్మ నిర్ఘాంతపోయి, అదేమిటి రాత్రి మా ఇద్దరి నగలు పట్టుకుపోయింది నువ్వు కాదు అని అనుమానంగా అడిగింది. రాత్రి జరిగిన తేదీ తన భర్తకు తెలియదని రూఢి కాగానే ఆమె గొల్లుమన్నది. ఒక మాసం గడిచాక తమలాగే డబ్బుకు ఇబ్బంది పడే కామాక్షమ్మ తమ కూతురు పెళ్లి ఘనంగా చేసింది. తనకు తట్టిన ఆలోచనే కామాక్షమ్మకు తట్టిందని అప్పటికైనా మంగమ్మ గ్రహించలేదు. కథ సమాప్తం. బేతాళ కథ. మణి చేసిన పరిణయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ప్రయత్నం ఫలించినప్పటికీ దానివల్ల ప్రయోజనం లేకుండా పోయే పరిస్థితులు ఏర్పడవచ్చు. అందుకు నిదర్శనంగా నీకు విజయవర్మ అనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కళింగ రాజ్యాన్ని విజయవర్మ అనే రాజు పరిపాలించాడు. అతను యుక్త వయసు రాగానే రాజ్యాభిషేకం చేసుకుని తనకు తగిన రాచకన్యను సునందిని అనేదాన్ని పెళ్లాడాడు.
తర్వాత కొద్ది రోజులకే సునందినికి ఒక విచిత్రమైన వ్యాధి సోకి ఆమె క్రమక్రమంగా క్షీణించసాగింది. ఆమెను పరీక్షించిన రాజవైద్యుడు ఆమెది మానసిక వ్యాధి కాదని, శరీరానికి సంబంధించినదేనని, అయితే దానికి సరి అయిన చికిత్స లేదని, ఎక్కడైనా నాగమణి సంపాదిస్తే దానితో ఆ వ్యాధి సులువుగా నయమవుతుందని చెప్పాడు. నూరేళ్లు మనిషి కంటపడకుండా జీవించిన నాగసర్పం తలలో ఆ మణి మొలుస్తుందట. అలాంటి సర్పం ఒకటి వింధ్యారణ్యాలలో తూర్పు ప్రాంతంలో ఉన్నట్టు తెలియవచ్చింది. తన భార్య ఆరోగ్యం గురించి బెంగపడి ఉన్న విజయవర్మ రాజ్యపాలన అంతా తన మంత్రులకు వదిలి నాగమణిని తీసుకురావటానికి తన గుర్రం మీద బయలుదేరాడు. అతను అనేక అవాంతరాలను గడిచి కొన్నాళ్లకు వింధ్యారణ్యం చేరుకున్నాడు. ఆ అరణ్యం తూర్పు ప్రాంతంలో సంచరిస్తూ ఉండగా ఒక రాత్రి అంత దూరాన అతనికి వెన్నెలలాంటి కాంతి కనిపించింది. ఆ కాంతి నాగమణి నుంచి వచ్చే కాంతి అయి ఉండవచ్చుననుకుంటూ అటుగా వెళ్ళి ఒక పెద్ద పుట్టను, దాని సమీపంలో ఉన్న ఒక నాగసర్పాన్ని, దాని నెత్తి మీద మెరిసే మణిని చూశాడు. సర్పాన్ని చంపితేనే గాని మణి రాదు. సర్పాన్ని సమీపించటం ప్రమాదకరం. అందుచేత విజయవర్మ సమీపంలో ఉన్న చెట్టు ఎక్కి తన వింటికి బాణం ఎక్కుపెట్టాడు. కానీ అతను ఆ బాణాన్ని వదలలేదు. మొదటి బాణంతో అది చావకపోతే ఆ సర్పం తనకు అందకుండా పారిపోవచ్చు, లేదా అక్కడ ఉన్న పుట్టలోనో గుబురు చెట్ల చాటునో దాగి ఉండి తను చెట్టు దిగగానే అది తనను చంపవచ్చు. అది పడగ విప్పితేనే గాని అతనికి గురి కుదరదు. అందుచేత విజయవర్మ తాను ఎక్కుపెట్టిన బాణంతో పాముకు ఎగువగా ఉన్న ఒక చిన్న కొమ్మను కొట్టాడు. ఆ కొమ్మ మీద పడగానే పాము పడగ విప్పి బుసలు కొట్టింది. ఆ మరుక్షణమే విజయవర్మ మరొక బాణంతో పాము పడగ రెండుగా చీలేటట్టు కొట్టాడు. పాము చచ్చిపోయింది. విజయవర్మ చెట్టు దిగి వచ్చి పాము తల మీది మణిని తీసుకున్నాడు. కానీ అతను ఆ మణితో అరణ్యం గుండా పోతూ ఉండగా తెల్లవారే వేళకు మనుషుల కోలాహలం వినిపించింది. వాళ్ళు ఎవరో అడవి మనుషులు అయి ఉంటారని, వాళ్ళు తనకేసి వస్తున్నారని అనుకుని అతను నాగమణిని భద్రంగా దాపులనున్న ఒక పొదలో దాచాడు. మరికొద్ది క్షణాల కల్లా కొందరు అడవి జాతి వాళ్ళు వచ్చి అతన్ని చుట్టుముట్టారు. గత్యంతరం లేక అతను వాళ్లకు పట్టుబడిపోయాడు. వాళ్ళు అతని ఆయుధాలు లాక్కుని చేతులు కట్టి తమ పల్లెకు తీసుకుపోయారు. వాళ్ళ మాటలను బట్టి వాళ్ళు తనను తమ దేవతకు బలి ఇచ్చే ఉద్దేశంతో ఉన్నట్టు అతను గ్రహించాడు. ఈ ప్రాణాపాయం నుంచి ఎలా తప్పించుకోవాలా అన్న తీవ్రమైన సమస్య అతన్ని పట్టుకున్నది. ఆటవికుల నాయకుడికి చిత్రలేఖ అనే ఒక కుమార్తె ఉన్నది. ఆమె చాలా అందంగా ఉంటుంది.
ఆమె విజయవర్మను చూడగానే అతన్ని మోహించి తన తండ్రితో, ఆ రాచ యువకుణ్ణి దేవతకు బలి ఇవ్వటానికి వీల్లేదు, అతన్ని నేను పెళ్లాడదలిచాను, కాదంటే నన్ను కూడా దేవతకు బలి ఇయ్యి అన్నది. అనాగరికుడు దొరికితే దేవతకు బలి ఇయ్యటం మన జాతి నియమం కదా, ఆ నియమాన్ని ఎలా దాటటం? పోనీ ఒక పని చేద్దాం, నేను ఆ యువకుడు పోట్లాడతాం, అతను గెలిస్తే వీరుడి కింద జమ కట్టి విడిచిపెడతాను, ఆ తర్వాత సాధ్యమైతే నువ్వు అతన్ని పెళ్లి చేసుకో, నా అభ్యంతరం ఏమి ఉండదు అన్నాడు చిత్రలేఖ తండ్రి. విజయవర్మకు జాతి నాయకుడికి పోరాటం జరిగింది. చిత్రలేఖ తండ్రి నిజంగానే ఓడాడో కావాలని ఓడాడో గాని పోటీలో చివరకు విజయవర్మ గెలిచాడు. తర్వాత చిత్రలేఖ అతని ఎదుటికి వచ్చింది. ఆమె అందం చూసి దిగ్భ్రాంతుడై ఆమెను పెళ్లాడాలన్న కోరిక తనకు తానుగానే బయటపెట్టాడు విజయవర్మ. అతను చిత్రలేఖకు తన సంబంధించిన విషయాలన్నీ చెప్పి తాను తన నగరానికి వెళ్ళబోతూ చిత్రలేఖను తన వెంట పంపమని ఆమె తండ్రిని అడిగాడు. మేమెంతో కాలంగా నాగమణి కోసం ప్రయత్నిస్తున్నాం, అది నీకు దొరికిందట, దాన్ని నాకు ఇచ్చేసి చిత్రలేఖను నీ వెంట తీసుకుపో అన్నాడు ఆటవికుల నాయకుడు. చిత్రలేఖ కూడా నాగమణిని తన తండ్రికి ఇచ్చేస్తే తాను విజయవర్మ వెంట వచ్చేస్తానన్నది. విజయవర్మ కొంచెం తటపటాయించి చిత్రలేఖతో, నేను నాగమణిని ఇయ్యను, నువ్వు దానికోసమే నన్ను పెళ్లాడటానికి సిద్ధంగా ఉన్న పక్షంలో నీతో నాకు పని లేదు అంటూ చరచర వెళ్ళిపోబోయాడు. చిత్రలేఖ తండ్రి అతన్ని ఆపి, నాగమణి నాకు అవసరం లేదులే, నువ్వు నాగమణిని నాకిచ్చి ఉంటే చిత్రలేఖ నీకు దక్కి ఉండేది కాదు, నువ్వు ఆమెను నిరాటంకంగా నీ నగరానికి తీసుకుపోవచ్చు అన్నాడు. విజయవర్మ నాగమణితో పాటు చిత్రలేఖను కూడా తీసుకుపోయి మణి సహాయంతో సునందిని ఆరోగ్యం బాగు చేయించుకుని ఇద్దరు భార్యలతోనూ సుఖంగా జీవించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, విజయవర్మ మణి ఇయ్యటానికి ఎందుకు నిరాకరించాడు? సునందిని పైన ఉన్నంత ప్రేమ చిత్రలేఖ మీద లేకపోవటం చేతనా? మొదట మణి ఇస్తే గాని తన కూతురిని విజయవర్మ వెంట పంపను అన్న అడవిజాతి నాయకుడు తన అభిప్రాయం మార్చుకోవడమే కాక విజయవర్మ మణిని ఇచ్చి ఉంటే చిత్రలేఖను కూడా పోగొట్టుకుని ఉండేవాడనడంలో అంతరార్థం ఏమిటి? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విజయవర్మ చిత్రలేఖ కోసం తాను పడిన శ్రమ అంతా వ్యర్థం చేసుకునేటంత చపలచిత్తుడు కాడు.
చిత్రలేఖ అందం చూసి మోహించిన మాత్రాన అతను సునందిని క్షేమం మరిచిపోయేవాడు కాడు. పోతే చిత్రలేఖ తండ్రి ఆ విషయమే అతన్ని పరీక్షించాడనాలి. రెండో భార్య మీద మోజు కొద్దీ మొదటి భార్య పట్ల అలక్ష్యం చేసేవాడు రేపు మరొక భార్య కోసం చిత్రలేఖను వదలవచ్చు. విజయవర్మ తన మాట విని మణిని ఇచ్చి ఉంటే ఆయన చిత్రలేఖను అతని వెంట పంప నిరాకరించి ఉండేవాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.